జనసేన అధిపతి మెట్లు కడిగాడు. ఎంత దుర్మార్గం అండి. అంతేకాదు, ఇక్కడ జన్మ ఇది శ్రీరామ జన్మభూమికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా ఇదే పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిసింది, అది కూడా తినేశారని చెప్పారు. ఎంత అపచారం అండి. ఇది నిజమా? ఇది వాస్తవమా? దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, ఒక సిట్ని ఏర్పాటు చేసింది, ఎంక్వైరీ చేయమంది. ఇవాళ ఎంక్వైరీ రిపోర్ట్ కోర్టులో సబ్మిట్ చేశారు. ప్రపంచం అంతా ఒకసారి ఉలిక్కి పడింది. ఇంత చండాలంగా చంద్రబాబు మాట్లాడాడే, దీనిలో ఏముంది అని. ఏముంది దానిలో? పంది కొవ్వు కలవలేదు అని ఉంది, పశువుల కొవ్వు కలవలేదు అని ఉంది, వనస్పతి కలిసిందేమో అని ఉంది. కలిసి ఉండొచ్చు కూడా వనస్పతి. కల్తీ అనేది వనస్పతి డాల్డా కలిపారనమాట. ఇలా కలుపుతారనే కదా అక్కడ ఒక మిషనరీ పెట్టారు. నాకు తెలియని అంశం ఏంటంటే, ఏదైతే టెస్టులు చేశారో, కల్తీ ఉందని టెస్టుకు అనుమానం చేశారో, ఆ లారీలన్నీ ప్రసాదానికి ఉపయోగించారా? ఏది ఇప్పుడు ఏది వనస్పతి ఉందని పంది కొవ్వు లేదని తేల్చారు కదా, అది ఉపయోగించారా? ఆ రోజునే చెప్పాడు, అవి ఉపయోగించలేదు, తిప్పి పంపించేశామని. ఏమిటి రాద్ధాంతం? అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద అభూత కల్పనలు చేస్తారా? ఇది మానవత్వమేనా? దైవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారా? దైవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లుతారా? దైవాన్ని అడ్డం పెట్టుకొని సుబ్బారెడ్డి మీద బురద జల్లుతారా? ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. ఇది మానవుడు చేసే పనేనా? ఒక భక్తుడు చేసే పనేనా? పైగా రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి, తిరుపతికి కోటవేటు కోతవేటు దూరంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు చేయవలసిందేనా ఇది? రాజకీయంగా మా మీద కక్షలు తీర్చుకో, తప్పులేదు. కేసులు పెడుతున్నావు పెట్టు, మా మీద ఆరోపణలు చేస్తున్నావు చెయ్యి, మాకు అభ్యంతరం లేదు, ఎదుర్కొంటాం. అరే రే రే, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని మా మీద నువ్వు ఇలా ఇలాంటి దుష్ప్రచారం చేసే భాగంలో వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేశావే, అన్యాయమైన మాటలు మాట్లాడావే, దుర్మార్గమైన మాటలు మాట్లాడావే, నిన్ను క్షమిస్తాడా భగవంతుడు? నేను అడుగుతా ఉన్నా, వెంకటేశ్వర స్వామి నిన్ను క్షమిస్తాడా అని అడుగుతా ఉన్నా. కల్తీ కలవని లడ్డూలు తయారు చేసి ప్రసాదంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఆ రోజున ఇవాళ కల్తీ కలిసిందని నువ్వు చెప్తున్నావే నీ రాజకీయ లబ్ధి కోసం. చివరికి అదేమో నిరూపణ కాలేదే, ఆ ట్యాంకర్లు వాడలేదే, వాడారేమో మరి నాకు తెలియదు, వాడు చెప్పాలా? వాడితే అది మీ పాపం. టెస్ట్ పూర్తి కాకుండా వాడితే అది మీ పాపం. మీ టైంలో జరిగినటువంటి విషయాలు కూడా ఇవాళ మా మీద రుద్దుతున్నారు మీరు. ఎంత దుర్మార్గం ఇది! ఈ ధర్మమేనా అడుగుతా ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు గారు, నేను చెప్తున్నా, క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఆ రోజున పంది కొవ్వు అనడం తప్పు, పశువుల కొవ్వు అనడం తప్పు. ఈ పశువుల కొవ్వు పంది కొవ్వు కలిసినటువంటి లడ్డూలు ప్రజలు తినేశారు భక్తులని అనడం తప్పు అని ఇవాళ క్షమాపణ చెబితే ఆ చంద్రబాబు నాయుడిని ఆ భగవంతుడు క్షమిస్తాడు తప్ప లేకపోతే క్షమించడగాక క్షమించడని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నా, దున్నపోతు ఈనిందంటే గేదెను కట్టేయమన్నట్టుగా చంద్రబాబు నాయుడు పందికొవ్వు ఉందనగానే నువ్వు మెట్లు కడుగుతావేంటి? నాకు అర్థం కాలే. నీకు అసలు బుర్రలేదా? వాస్తవం ఏంటో తెలుసుకోలేవా? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే ఆరోపణ ఆరోపణ వెళ్ళిపోతావా? చెప్పని అడుగుతా ఉన్నా. సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఉద్భవించినటువంటి వ్యక్తిగా నువ్వు చెప్తున్నావే పవన్ కళ్యాణ్ గారు, ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. పంది కొవ్వు పశువుల కొవ్వు కలిసినటువంటి లడ్డూలు భక్తులు తినేశారని ఎంత అపవిత్రమైనటువంటి మాటలు మీరు మాట్లాడాడు. పవిత్రమైనటువంటి దేవాలయం గురించి ఇది తప్పు కాదా? ఆత్మవిమర్శ చేసుకోండి, క్షమాపణ కోరండి. మమ్మల్ని కోరద్దు, వెంకటేశ్వర స్వామిని కోరండి మీరు ప్రసా క్షమాపణ. అయ్యా నీ ప్రసాదాల్లో పంది కొవ్వు పశువుల కొవ్వు కలిసిందని పొరపాటున అన్నావు, మమ్మల్ని క్షమించండి అని గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసి వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రసాదం తీసుకొని దండం పెట్టి బయట చెబితే మిమ్మల్ని భగవంతుడు క్షమిస్తాడు తప్ప భగవంతుడు ఇంకా మిమ్మల్ని క్షమించే ప్రశ్నే ఉద్భవించదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా ఆ ఈవో కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాస్తవాలు ప్రజలకు చెప్పండి. వాస్తవాలు ప్రజలకు చెప్పి మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి అని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తి రాజకీయాల కోసం భగవంతుని ఎలా కావాలంటే అలా ఉపయోగించుకునే దౌర్భాగ్యమైన స్థితికి దిగజారిపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా నేను భావిస్తూ, ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ భక్తులందరూ కూడా ఈ విషయాన్ని చర్చించండి, వాస్తవాలను గమనించండి. అన్నెసరీగా రాజకీయాల్లోకి భగవంతుని తీసుకొచ్చి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలాలని చేసేటటువంటి ఒక కుటిలమైన నీచమైన ప్రయత్నాన్ని గర్హించండి, ఖండించండి అని చేతులెత్తి ఈ సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, చంద్రబాబు నాయుడు ఒక సిట్ వేసాడు, దానివల్ల అయితే బయటకు వచ్చాయా సార్?
ఓకే, చంద్రబాబు సిట్ వేస్తే నిజాలు బయటకు వచ్చేటట్టయితే హై సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సిన, ఇది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉన్నటువంటి సిట్ కాబట్టి, దీనిలో సిబిఐ ఇన్వాల్వ్ ఉంది కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి. లేకపోతే ఆయన వేసిన సిట్ ఏంటో నాకు తెలుసు. ఆయన వేసిన సిట్టు చంద్రబాబు నాయుడు గారు సిట్ అని అవసరం, లోకేష్ సిట్ అంటే సిట్టు సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. దానిలో అయితే పందికో ఉన్న రాసేసేవాళ్ళు. దుర్మార్గంగా సిబిఐ ఇన్వాల్వ్మెంట్ ఉంది. సుప్రీంకోర్టు వెళ్ళి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో దీని మీద తన ఆర్గ్యుమెంట్స్ వినిపించాడు ప్లేటర్ గారి ద్వారా. అప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడారో మీరందరూ చూసే ఉంటారు. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరపాలన్నదాన్ని అంగీకరించారు. దానిలో సిబిఐ ప్లస్ ఆంధ్రప్రదేశ్ సిట్లో కూడా కలిపి ఒక ఫామ్ చేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు అది కోర్టులో సబ్మిట్ చేశారు. ఎట్ట పడితే అట్ట ఇవ్వడానికి వీల్లేదు రిపోర్టు. ఆధారాలు అడుగుతాయి కోర్టులు. కోర్టు ఉందనే భయంతోనే వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇది ధర్మమైన విషయం. పంది కొవ్వు, పశువు కొవ్వు అని తప్పుడు మాటలు మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా క్షమాపణ భగవంతుని కోరు. మమ్మల్ని కోరద్దు స్వామి, నువ్వు భగవంతుని కోరు, వెంకటేశ్వర స్వామిని కోరు. కోరటం అనుడు దానిలో వనస్పతి ఉంది, అది ఉంది అంటే ఉంటే దాని మీద యాక్షన్ తీసుకోవాలా, దాన్ని ఎలా చేయకూడదు. అందుకే కదా అక్కడ ఉన్నది ఇన్స్పెక్ట్ చేయడానికి, టెస్టులు చేయడానికి ఉంది. ఎందుకు? ఎవరైనా ఏదైనా వనస్పతి కలుపుతారు, ఏమైనా కక్కుర్తి పడతారనే కదా. దాన్ని మీరు వాళ్ళేదని కూడా చెప్తున్నారు కదా. ఏమిటి అన్యాయం? ఏమీ లేని దాన్ని మసిపూసి మారేడుగా చేసి అరు ఎంత రాద్ధాంతం చేశారండి. అక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నుంచి ఒక ఆమె వచ్చింది, గందరగోళం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తామంటే ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం అండి. రాజకీయంగా వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకోవడం ఎప్పుడూ జరగనటువంటి విధంగా ముక్కోటి ఏకాదశి రోజున ఎంతమంది చనిపోయారండి? ఇలాంటి పాపాల వల్ల కాదా? చంద్రబాబు నాయుడు పాపం వల్ల కాదా? దేవాలయాలు ఎంతమంది చనిపోతున్నారండి? ఇది ఎక్కడ మన ఏ ఊరిది, సింహాచలంలో గోడ గురి చచ్చిపోలేదండి. ఇప్పుడు జరిగినాయి. కారణం చంద్రబాబు నాయుడు గారు భగవంతుణ్ణి అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష తీర్చుకోవాలని భావించటం వలన భగవంతుడికి కోపం వస్తుంది. అది గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాంటి దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళి క్షమాపణ కోరవలసినటువంటి అవసరం ఉందని మేము భావిస్తున్నాం. ఆయన కర్మ, ఆయన ఇష్టం. ఓకే,
సార్, పవన్ కళ్యాణ్ మహిళల జోలికి వస్తే తోలు తీస్తాను, తలకాయలు తీసే చట్టాలు రావాలన్నాడు వాళ్ళ ఎమ్మెల్యేలు.
ఇప్పుడు మొన్న అక్కడ చాలామంది పవన్ కళ్యాణ్ గారు తోలు తీసిన వాళ్ళందరూ అక్కడ పడి ఉన్నారు, తలకాయలు తీసిన వాళ్ళందరూ ఇక్కడ పడి ఉన్నారు. ఎందుకు? ఆయన మాటలేమో గొప్పగా చెబుతాడు, చేతలేమో ఉండవు. ఆయన గురించి ఎక్కువ మాట్లాడినా కూడా మనకు ఎనర్జీ వేస్ట్.
అర్థమైందా? ఆయన తాట తీస్తాడు, తొక్క తీస్తాడు, అన్నీ తీస్తాడు. కానీ ఏం లాభం? ఆయన మాటలు కోటలు దాటుతాయి, చేతలు మాత్రం గడప కూడా దాటవు. ఇది ఆయన తత్వం. నేను అనేక సందర్భాలు చెప్పా. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కోపం వస్తుంది, మా కాపులకు మరీ కోపం వస్తుంది. రాజకీయాలకు పనికిరాడు స్వామి. Is not a politician. ఇంకా పొలిటికల్గా పొలిటికల్గా మారను కూడా మారలేదు. చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళ తోక పట్టుకుని ప్రయాణం చేసేటటువంటి పవన్ కళ్యాణ్. ఇంతే. ఏం చేసావు నువ్వు? నేను ఒక్క మాట అడుగుతాను. ఈ పద్దెనిమిది మాసాలు ఉప ముఖ్యమంత్రిగా ఏదో ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ రాస్తున్నారు అనుకో, అప్పుడప్పుడు మాట నిలబెట్టుకున్నాడు. ఏం రాష్ట్రంలో ఏం మార్పులు తీసుకొచ్చావు నువ్వు చెప్పు నాకు. ఇప్పుడు అంటే టాపిక్ డైవర్ట్ అయింది కానీ అసలు బియ్యం సంగతి ఏంటి? రేషన్ బియ్యం ఎట్టబోతుంది? నీ డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ నీ నీ జనసేన స్వాధీనంలో ఉంది కదా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఇది సమయం కాదు. పవన్ కళ్యాణ్ గారిని గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అని నేను అభిప్రాయపడుతున్నా. చంద్రబాబు గురించి, లోకేష్ గురించి మాట్లాడటం బెటర్ తప్ప ఈయన రాజకీయంలో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలంగా పవన్ కళ్యాణ్ గారు లేడు, ఉండబోడు. ఈయన ఒకటి పక్కన సున్నా, చంద్రబాబు పక్కన సున్నా, లోకేష్ పక్కన సున్నా, లోకేష్ ఈయన ఏముంది? ఓకే.